Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. illuevusam వ్యవసాయదారుల కార్యక్రమం ఇది. ఇయ్యాలటి illuevusam కార్యక్రమంలో పాల ఉత్పత్తి పశుదానా ప్రాముఖ్యత గురించి విజయ డెయిరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట. వాతావరణం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాతావరణం దినంలా పొడిగా ఉండే, గాలిలో తేమ శాతం అరవైగాను, గాలి గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్ గా నమోదైంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన అది. సాధారణంగా ఒక్కో గేదె మూడు నుంచి ఆరు లీటర్ల పాలను ఇచ్చే అవకాశం ఉంటది. ఇంకా పాల ఉత్పత్తిని పెంచుకోవాలనుకుంటే ఎటువంటి దానాను ఏ మోతాదులో ఎప్పుడు ఇవ్వాలో ఇప్పుడు ఆ ముచ్చట్లను విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు నోట విందాం.
నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
అయితే మనం పాల ఉత్పత్తి గురించి మాట్లాడుకునే కంటే ముందు పశుదాన గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పశువులకు ఇచ్చే ఆహారం అది ముఖ్యమైనది. అయితే ఈ దాణ ఆవశ్యకత గురించి చెప్తారా?
పాల ఉత్పత్తి అయ్యే ఖర్చులో దాదాపు డెబ్భై శాతము దాని మేపుపైనే ఉంటుంది.
ఆ!
ముఖ్యంగా ఐదు నుంచి ఆరు లీటర్ల వరకు పాలిచ్చే ఆవులు కానీ పాడి పశువులకు పశుగ్రాసాలు పెడితే సరిపోతుంది. అంటే బలవర్ధకమైన పశుగ్రాసాలు పెడితే సరిపోతుంది.
హ్మ్.
కానీ ఎక్కువ పాల సారగల పాడి పశువులకు దాని ఉత్పత్తి సామర్థ్యం మేరకు మనం వాడుకోవాలంటే దానికి దాని యొక్క శరీరం యొక్క అన్ని అవయవాలు, ఆ తర్వాత అన్ని క్రియలు సక్రమంగా జరగడానికి దాణా అనేది చాలా అవసరం. ముఖ్యంగా మనము కుర్కురే లాంటివి తింటే ఏ విధంగా అయితే కడుపు నిండినట్టే అనిపిస్తుందో, కానీ మనకు ఏదైతే పూర్తి పోషకాలు ఇచ్చే అన్నం ఏ విధంగా తినాల్సిన అవసరం ఎంతైతే ఉంటుందో అదేవిధంగా దాణా కూడా చాలా అవసరం.
అవును. హ్మ్.
కాబట్టి పోషకాలున్న దాణాను పాడి పశువులకు మేపినప్పుడే పాల ఉత్పత్తి సామర్థ్యం మేరకు పాల ఉత్పత్తి జరుగుతుంది.
హ్మ్.
అదేవిధంగా పాడి పశువు యొక్క ఆరోగ్యం కావచ్చు, అది సకాలంలో ఎదకు రావడం కావచ్చు, ఈ విధంగా అనేక క్రియలు అనేవి కూడా సక్రమంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి దాణాన్ని ఎన్నుకొని పాడి పశువులకు మేపడం అనేది పశు పోషకులు చేయాల్సిన మొట్టమొదటి పని.
అయితే ఇప్పుడు ఈ పశువులకిచ్చే దాణాలు ముఖ్యంగా ఏ ఏ ముడి పదార్థాలు ఉంటాయి? వాటి గురించి చెప్తారా? ఏ ఉంటే మంచిది?
ముఖ్యంగా దాణా అనగానే దాంట్లో కావాల్సింది పిండి పదార్థాలు, శక్తినిచ్చే పదార్థాలు ఇవి.
దీన్ని కార్బోహైడ్రేట్స్ అంటారు. అదేవిధంగా మౌలికంగా దీంట్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు అంటే మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, నూనెలు అంటే ఇవి అధిక శక్తినిచ్చే పదార్థాలు అంటే ఫ్యాట్స్ కావచ్చు, ఆయిల్స్ కావచ్చు, ఖనిజాలు అంటే మినరల్స్, విటమిన్లు ఇవి మౌలికంగా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఈ దాణా కోసము ఇవి అందించడానికి ముఖ్యంగా మొక్కజొన్నలు కావచ్చు, జొన్నలు కావచ్చు, వేరుశనగ చెక్క, వరి లేక గోధుమ తవుడు, పప్పు దినుసుల పొట్టు, బెల్లం మడ్డి అంటే ఇది కూడా లభిస్తే వేస్తే దానికి రుచికరం కోసం ఉంటుందన్నమాట, మొలాసిస్ అంటారు.
హ్మ్. హ్మ్.
యూరియా, ఖనిజ లవణాలు, ఉప్పు ఇవన్నీ కూడా తగు పాళల్లో గనక కలిపి తయారు చేస్తే దీన్ని దాణా అంటారనమాట.
హ్మ్.
ఈ విధంగా మన రాష్ట్రంలో సమీకృత దాణా మిశ్రమాన్ని తొమ్మిది శాతం మంది పాడి పశువు యొక్క పశు పోషకులు మాత్రమే వాడుతున్నారు.
హ్మ్.
చాలామంది పొద్దున అది మేసి వస్తే చాలు పిండుకుందాము, పాలు పిండేసుకొని వాడుకుందాము, సాయంత్రం అలాగే వదిలేయడం అనేది జరుగుతుంది.
ఆ! హ్మ్.
కానీ ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఉత్పత్తికి తగినట్లు పోషక పదార్థాలను సమకూర్చడానికి నాణ్యమైన సమీకృత దాణా అనేది అంటారనమాట.
హ్మ్. హ్మ్.
ఈ సమీకృత దాణాను ఎప్పుడైతే పాడి పశువులకు వాడినప్పుడు అప్పుడు పాల ఉత్పత్తి అనేది మనము ఎంతవరకు అయితే ఆశిస్తామో అంతవరకు లభించే అవకాశం ఉంది.
అవును.
ముఖ్యంగా లెగ్యూమ్ జాతి అంటే ఈ యొక్క పప్పు జాతి ఏవైతే ఉంటాయో ఈ విధంగా ఈ యొక్క గ్రాసాలను ఎండు గ్రాసాలకు తోడుగా కలిపి మేపినా కానీ రోజుకు మూడు లేక నాలుగు కిలోగ్రాముల వరకు పాల దిగుబడి కంటే ఎక్కువ మనం ఆశించలేము.
హ్మ్.
అంతకు మించి పాల దిగుబడిని పొందాలంటే మాత్రం పశుగ్రాసాలకు తోడుగా సమీకృత దాణా అనేది మిశ్రమం అనేది చాలా అవసరం అన్నమాట.
హ్మ్.
ఈ విధంగా ఈ మన యొక్క పశు దాణాను తయారు చేసే ఫ్యాక్టరీ మన విజయ డైరీ తరఫున మన తెలంగాణలోని గద్వాల్లో పశు దాణా మిశ్రమ కర్మాగారం కూడా ఉంది.
హ్మ్.
ఈ విధంగా మేలు రకం సమీకృత దాణాలో పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు సమతూకంలో లభించాలన్నమాట.
హ్మ్. అవును.
తగినంత శక్తి మేపు ద్వారా సమకూర్చకపోతే పాల దిగుబడి తగ్గిపోతుంది. మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు మొదలగు ధాన్యపు జాతి దినుసులతో పాటు వరి తవుడు, గోధుమ తవుడు లాంటి ఉప ఉత్పత్తులు కూడా దాణాలో శక్తిని సమకూరుస్తాయి. నూనె చెక్కల ద్వారా దాణాకు మాంసకృతులు లభ్యమవుతాయి.
హ్మ్.
తగు పాళ్లలో లభించే సాంప్రదాయ దాణా దినుసుల ద్వారా పాడి పశువులకు అవసరమయ్యే కొవ్వు పదార్థాలు కూడా లభిస్తాయి. ఈ విధంగా ఒక్కొక్క పదార్థం నుంచి ఒక్కొక్క అవసరమయ్యే శక్తి కావచ్చు, ఇవన్నీ కూడా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాణా మేపడం అనేది చాలా అవసరమని పశు పోషకులు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పశువులకిచ్చే దాణా విషయంలో ఏ పూటకు ఆ పూట తెచ్చుకోవడం గాని, తయారు చేసుకోవడం గాకుండా కొన్ని రోజులకు సరిపడా తెచ్చిపెట్టుకున్నప్పుడు దాని నిల్వలో అంటే ముఖ్యంగా ఈ ఏవైతే అందులో ఉండే ముఖ్యమైన పోషకాలు ఏవైతే ఉంటాయో ఆ పోషకాల్ని మనం కోల్పోకుండా దాణాని నిల్వ ఉంచుకోవాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తారా?
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే చాలామంది దాణా తీసుకొచ్చేసి అక్కడ పడేసి దానికి తేమ తగిలినా కానీ దానికి బూజు పట్టే అవకాశం ఉంటుంది.
అవును.
అలాంటి దాణాను వాడటం వల్ల పశువులలో వేరే వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంటుంది.
ఆ! అవును.
కాబట్టి పాడి పశువుల కోసం తయారు చేసిన దాణాను లేగదూడలకు అందించినట్లయితే దూడ ఆరోగ్యం మందగించడంతో పాటు మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంది. అంటే దూడల దాణా వేరే ఉంటుంది, పెద్ద పాడి పశువుల యొక్క దాణా వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ విధంగా మనము పాడి పశువుల దాణాలను కొంతమంది ఇంట్లో ఉన్న ఒకవేళ పందులు పెంచుకుంటుంటే వాటికి, కోళ్లకు కూడా వాడుతుంటారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు.
హ్మ్.
పందులు, కోళ్లు పాడి పశువుల దాణాలో ఉండే యూరియాను వినియోగించుకోలేక యూరియా విష ప్రభావానికిలోనే మరణించే అవకాశం కూడా ఉంటుంది. ప్రతిరోజు నిర్దిష్ట సమయంలో మాత్రమే దాణాను అందించాలి. ఒకంటే ఒక సరైన ఒక సమయం పెట్టుకోవాలి. పశువులకు ఉదయం, సాయంత్రం పాలు పితికే సమయంలో కోళ్లకు మరియు పందులకు రోజుకు రెండు నుంచి మూడు సార్లు తాజా దాణాను అందించాల్సిన అవసరం ఉంటుంది. పందులలో దాణాను పొడిగా కాకుండా కొంత మొత్తంలో నీటిని జత చేసి అందించడం మంచిది. ఈ విధంగా దాణా నిల్వ చేయడంలో ముఖ్యంగా దాణాను బయట నుంచి కొనుగోలు చేసేటప్పుడు లేబుల్ను పరీక్షించుకోవాలి.
హ్మ్.
గుళ్ళ దాణా అంటే కొంతమంది కొన్ని చోట్ల ఈ యొక్క బలపం దాణా అంటారు అనమాట.
అవును.
పెల్లెట్ ఫీడ్ తయారు చేసిన ఆరు నుంచి ఎనిమిది వారాల లోపు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అలా కాంచో గుళ్ళ తయారీలో అదనంగా చేర్చే విటమిన్లు, ఎంజైమ్లు, ఇతర పోషకాలు పశువులకు పూర్తిగా అందే అవకాశం తగ్గిపోతుంది.
హ్మ్.
ఒకేసారి ఎక్కువ మోతాదులో దాణాను కూడా కొనకుండా ఉండాలి. ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. ఒక వారము పది రోజులకు సరిపడా దాణా మాత్రమే కొనాలి. నాలుగు నుంచి ఆరు వారాలకు సరిపడా దాణాన్ని మాత్రమే కొని చేసుకుంటే మంచిది అన్నమాట.
హ్మ్.
ఎక్కువ రోజులు దాణా నిల్వ చేసుకున్నట్లయితే దాణా నాణ్యత తగ్గిపోవడము, ముక్కిపోవడము, బూజు పట్టడం లాంటి సమస్యలు కూడా అవి ఉత్పన్నమవుతుంటాయి.
అవును.
దాణాను సొంతంగా ఫారాల్లోనే తయారు చేసుకునే రైతులు నిపుణుల పర్యవేక్షణలో దినుసుల నిష్పత్తిని సూచించిన స్థాయి మించకుండా కలిపి వాడుకోవాలి. అంటే దానికి ఒక సరైన నిష్పత్తిలో వాడినప్పుడే దాణా అనేది సమీకృత దాణాగా తయారవుతుంది.
అవును.
దాణా తయారీకి కావాల్సిన నాణ్యమైన దినుసులను ఎంపిక చేసుకొని నిల్వ చేసుకోవాలి. ఫారంలోనే మిల్లు ఉంటుంది కావున అవసరం మేరకు పది నుంచి ఇరవై రోజులు దాణా వచ్చేటట్టు తయారు చేసుకుంటే ఇంకా అంటే తాజాగా లభించే అవకాశం ఉంటుంది.
హ్మ్.
పశువులకు మంచి తాజా దాణా లభించడమే కాకుండా ఈ విధంగా తయారు చేసుకున్న దాణాను శుభ్రమైన గాలి, వెలుతురు బాగా ప్రసరించే గదుల్లో నిల్వ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట.
హ్మ్.
ఇక దాణాన్ని గదుల్లో నిల్వ చేయడానికి ముందు గదిని శుభ్రం చేసుకోవాలి. అంటే ఎలుకల బొరియలు ఏమైనా కనిపిస్తే వాటిని సిమెంట్తో పూర్తి చేసేయాలి.
హ్మ్.
సిమెంట్ గచ్చుపై నిల్వ చేస్తే ఎలుకల బెడద నుండి కూడా కాపాడుకోవచ్చు. వర్షాకాలంలో వర్షపు నీరు లేదా చెమ్మ స్టోర్ రూమ్లోకి చేరకుండా జాగ్రత్త వహించాలి. దాణా దినుసులకు లేక దాణాకు పురుగు పట్టకుండా ఉండేందుకు దాణా నిల్వ చేసే గదుల్లో ముందుగా క్రిమిసంహారక మందులను చల్లుకోవడం కూడా మంచిది. ఈ ప్రక్రియ దాణా చేరవేయడానికి ఐదు నుంచి పది రోజులు ముందే చేయాలి. అదేవిధంగా దాణా సంచుల చుట్టూ మరియు పైభాగాన్ని వేపాకులతో కప్పి ఉంచాలి. గది మూలల్లో అక్కడక్కడ ఎలుకల బోన్లు మరియు ఎలుకల మందులు కూడా పెట్టుకోవాలి. కొన్ని సమయాల్లో దాణా తడవడం వల్ల బూజు పట్టడము, ముక్కిపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇలాంటి దాణాను పశువులకు లేదా కోళ్లకు ఎట్టి పరిస్థితుల్లో అందించకుండా జాగ్రత్త వహించాలి. ఇటువంటి దాణాలో ఉండే అఫ్లోటాక్సిన్స్, ఆక్రోటాక్సిన్స్ జీర్ణ వ్యవస్థను, పునరుత్పత్తి వ్యవస్థ పనితీరును కూడా దెబ్బతీస్తాయనేది రైతులు గమనించాలి. ఎక్కువ మోతాదులో ఈ విషాలు పశువుల శరీరంలోకి చేరినట్లయితే మరణించే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
హ్మ్.
అయితే విలువైన దాణాను పూర్తిగా వృధా చేసుకోలేం కాబట్టి ఎక్కువ తడిచిన దాణాపై భాగాన్ని మరియు బూజు కనిపించే దాణా పై భాగాన్ని వేరు చేసి పారేసిన తర్వాత వాడుకోవచ్చు. కానీ మంచి దాణాతో కలుపుకొని వాడుకుంటే ఇంకా మంచిదన్నమాట. తక్కువ తేమ చేరిన భాగాన్ని రెండు నుంచి మూడు రోజులు ఎండలో ఆరబెట్టుకొని ఈ విధంగా సూర్యరశ్మి వివిధ రకాల విషాలను నిర్వీర్యం చేస్తుంది కాబట్టి అలాంటి దాణా వాడుకుంటే మంచిది. ఈ విధంగా ఎండబెట్టిన దాణాను ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో తాజా దాణాతో కలిపి వాడుకుంటే ఇంకా మంచిదన్నమాట.
హ్మ్.
దాణా ఒకసారి ఉంది కదా అని చెప్పేసి అలాగే పెట్టుకొని వాడుకోకుండా తాజా దాణాన్ని ఎప్పటికప్పుడు వాడడం వల్ల పాల ఉత్పత్తి కూడా నిలకడగా ఉంటుంది. పాల ఉత్పత్తిలో కూడా ఎలాంటి మార్పులు సంభవించకుండా ఉండే అవకాశం ఉంటుందండి.
దానా విషయంలో మనం ఇంటి దగ్గర చేసుకోవాలంటే ఏ రకంగా చేసుకోవాలి? ఇప్పుడు ఇంతకుముందు మీరు ఈ ముడి పదార్థాలకు సంబంధించిన నిష్పత్తి గురించి చెప్పిండ్రు కదా! మరి వాటి గురించి చెప్తారా? ఇంటి దగ్గర మనం దాణా తయారు చేసుకున్నప్పుడు ఏ రకంగా చేసుకోవాలా? ఏ రకంగా వాటిని మనం పాటించాలా?
ఇది కూడా మంచి విషయం. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు దాణా ధరలు చాలా విపరీతంగా పెరిగిపోతుంటాయి.
ఆ! హ్మ్.
దాదాపు క్వింటాలకు రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు దాణా ధరలు ఉన్నాయి.
ఆ!
ఇలాంటి పరిస్థితుల్లో మన ఇంటి దగ్గర సాంప్రదాయేతర వనరులు ఏవైతే ఉన్నాయో వాటితో దాణా తయారు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా దాణా అనేది ఒక నాణ్యత ప్రమాణాలకు లోబడి తయారు చేసుకుంటే అది మంచి ఉపయోగకరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా గింజల పొట్టు కావచ్చు, పిప్పి, వేరుశనగ చెక్క, ప్రత్యేకంగా నూనె తీసిన పత్తి గింజల చెక్క, పొద్దుతిరుగుడు గింజల చెక్కలను వాడుకోవచ్చు. మొలాసిస్ అంటే చెరుకు మడ్డి దొరకని యెడల మొక్కజొన్నల పరిమాణాన్ని పెంచుకుంటే మంచి దాణా తయారవుతుంది.
హ్మ్.
ఈ మధ్య లభిస్తున్న నూనె తీసిన ఆయిల్ పామ్ గింజల పొడిని కూడా పదిహేను శాతం వరకు దాణాలో కలుపుకోవచ్చు. అదేవిధంగా యూరియా కలిపినప్పుడు దాణాలో సమానంగా కలిసేటట్లు జాగ్రత్తలు తీసుకోవాలి. యూరియాకు ప్రత్యామ్నాయంగా నూనె చెక్కల పరిమాణాన్ని పెంచుకుంటే కూడా ఆ విధంగా అది ఉపయోగపడుతుంది.
హ్మ్.
నూనె చెక్కల్లోని నత్రజని శాతాన్ని బట్టి ఈ మార్పులు చేపట్టాలి. వాణిజ్యపరంగా పాడి పరిశ్రమ చేపట్టిన పశుపోషకులు సమీకృత దాణా మిశ్రమాన్ని తమంతట తాము పశు వైద్యుని పర్యవేక్షణలో కలుపుకొని వాడడం అనేది చాలా లాభదాయకము.
హ్మ్. ఆ!
చిన్నకారు, సన్నకారు రైతులు దాణాను పాల సహకార సంస్థలు, ప్రభుత్వ పర్యవేక్షణలోని సంస్థలు, నాణ్యమైన దాణాను తయారు చేసే ప్రైవేటు సంస్థల నుండి కొనుగోలు చేస్తే బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే చిన్న రైతులకు ఈ దాణా తయారీ అనేది అంత లాభసాటిగా ఉండదు కాబట్టి ప్రమాణాల మేరకు ఏదైతే దాణా తయారవుతుందో అలాంటి దాణా వాడితే పాల ఉత్పత్తి అనేది చాలా నిలకడగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా యూరియా కలిపిన పాడి పశువుల దాణాను లేగదూడలకు ఎట్టి పరిస్థితుల్లో మేపుకోకూడదు. ఎదిగిన పశువులకు మేపినప్పుడు కూడా పూర్తి పరిమాణాన్ని ఒక్కసారిగా మేపులో ప్రవేశపెట్టకుండా మూడు నుంచి నాలుగు వారాల కాలపరిమితిలో అంచెలంచెలుగా పెంచుకుంటూ పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దాణా తయారీ అనేది సమీకృత దాణా ఉత్పత్తిదారుల సంస్థ క్లాఫ్మా అనేది ఒకటి ఉంది. ఈ విధంగా వాళ్ళు తక్కువ పరిమాణం పాలిచ్చే, అంటే నాలుగు లీటర్ల వరకు పాలిచ్చే పశువుల శరీర పోషణ అవసరాలకు మూడవ శ్రేణి దాణాను రోజుకు కిలోగ్రాం చొప్పున పాల దిగుబడి ప్రతి కిలోగ్రాం పాలకు ఐదు వందల గ్రాముల దాణా చొప్పున మేపాలని చెప్పేసి నిర్దేశించడం జరిగింది. ఈ విధంగా పాలలో వెన్న శాతం నాలుగు శాతం దాటిన పాల ఉత్పత్తికి ప్రతి అదనపు పాయింట్ ఫైవ్ శాతం వెన్న దిగుబడికి ప్రతి లీటర్ పాలకు యాభై గ్రాముల డైరీ స్పెషల్ దాణాను కూడా సమకూర్చుకోవాలి. అంటే దాణాలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఆ విధంగా గ్రేడ్ త్రీ ఉంటుంది, గ్రేడ్ టూ అనేది ఉంటుంది, పెల్లెట్ దాణా ఉంటుంది, మ్యాష్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఈ దాణాలను వాడుకుంటే దాని యొక్క పాడి పశువుల పశుపోషక అవసరాలు కావచ్చు, ఉత్పాదక శక్తిని కూడా శాస్త్రీయంగా విశ్లేషించి స్థానికంగా లభ్యమయ్యే మేపు వనరుల పోషక విలువను పరిగణలోకి తీసుకొని మేపు పద్ధతులను సరైన ప్రణాళికాబద్ధంగా రూపొందించుకొని మేలైన యాజమాన్య పద్ధతులను మేళవించి పాల దిగుబడిని గణనీయంగా పెంచుకుంటూ పోతే పాడి పరిశ్రమ అనేది లాభసాటిగా ఉంటుందని పాడి పశువుల యొక్క రైతులు గుర్తుంచుకోవాలని తెలియజేయడం జరుగుతుంది.
చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా ఈ పాల ఉత్పత్తిలో ప్రధాన భూమిక పోషించే పశుదానకు సంబంధించి దాని ప్రాముఖ్యత, అట్లాగే దాని తయారీ గురించి, దాని వాడకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు పాల ఉత్పత్తి పశుదాన ప్రాముఖ్యత గురించి విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట విన్నరు. శ్రోతలు, మీరు ఈ కార్యక్రమాన్ని మళ్ళా మళ్ళా వినాలన్నా లేక మీ దోస్తులు చుట్టాలకు వినిపించాలన్నా ఇవి రేపటి నుంచి యూట్యూబ్లో అందుబాటులో ఉంటాయి. అందులోకి పోయి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm. ఇన్నాక లైక్ చేసి షేర్ చేయుండ్రి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర- మరకుర్రి. ఇది ఇయాలటి illuevusam వ్యవసందారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఏడుగొట్టే పదిహేను నిమిషాలకు kisan vani కార్యక్రమంలో రైతులకు కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా అందిస్తున్న కార్యక్రమాలు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ జి శివచరణ్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన మొక్కజొన్న సాగులో అనుభవాలు నిర్మల్కు చెందిన మాలేగాం రవీందర్ రావుతో ముచ్చట. ముచ్చట పెట్టింది you Dinesh. Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.